శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 36 గురించి తెలుసుకోబోతున్నాం. ఉదాహరణ అందుచేతనే జనకాదు అను గూర్చి చెప్పేటప్పుడు శ్రీమద్ భగవత్పాదులు జ్ఞానులైన వారు లోక సంగ్రహం కోసం కర్మ వ్యాపృతులైనట్లు కనబడుతున్నారు అని అన్నారు. నిజానికి శ్రీ శంకర భగవత్పాదులే ఇందుకు ఉదాహరణ. ఈ విషయాన్ని సూచిస్తున్నారా అన్నట్లు వారొక చోట ఆపి చ నైవాత్ర వివదితవ్యం బ్రహ్మవిదా కంచిత్ కాలం శరీరం ధ్రియతే వా న వా ఇతి హి కథనం హ్యేకస్య స్వహృదయ ప్రత్యయం బ్రహ్మవేదనం దేహధారణం చ అపరేణ ప్రతిక్షేప్తుం శక్యతే. శృతిస్మృతేషు చ స్థితప్రజ్ఞల లక్షణ నిర్దేశేన ఏతదేవ నిరుచ్యేత బ్రహ్మసూచభ 4.1.15 అని అన్నారు. ఇది ఇతర కర్మ వ్యాపృతుల వాడికి ఉపలక్షణం. ఈ విషయంలో విద్యార్హుణులు అతి స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పి ఉన్నారు. బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించుకోవాల్సిన వాడు ప్రారంభ దశలో లౌకిక వ్యవహారాలన్నీ కట్టిపెట్టి శ్రవణమన నిధిధ్యాసనల అందే చిత్తం స్థిరంగా ఉంచుకోవాలి. బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత నిస్సంశయంగా లౌకిక వ్యవహారాలలో ప్రవృత్తుడు కావచ్చును. జనకాదేహ కథం రాజ్యమితి చేదృఢబోధతః తథా తవాపి చేత్తర్కం పఠ యద్వా కృషిం కురు. పం ద తు ధి 130. జనకాదులు జ్ఞాన మార్గ ప్రవృత్తులు కదా, వాళ్ళు రాజ్యం ఎలా చేశారు అని అంటే దానికి సమాధానం వారి ఆత్మజ్ఞానం దృఢంగా ఉన్నది గాన వారు రాజ్యపాలనాది కార్యాలు కూడా నిర్వహించారు అని. అలాంటి దృఢజ్ఞానం నీకు కూడా ఉంటే నువ్వు కూడా హాయిగా తర్కశాస్త్రం చదువుకో లేదా వ్యవసాయం చేసుకో. లోక వ్యవహారంలో ఉంటే మాత్రం ఈ ప్రపంచం అంతా మాయామయం, ఆత్మ చైతన్య స్వరూపమైనది అని జ్ఞానం కలిగి ఉండడంలో విరోధం ఏముంది? ప్రపంచం సత్యం అయితేనే ఆత్మ కూడా జడం అయితేనే ప్రపంచ వ్యవహారం జరుగుతుంది అనే నియమం ఏముంది? ప్రపంచ వ్యవహారానికి కావాల్సినదల్లా మన ఇంద్రియాది సాధనలు. ప్రపంచ వ్యవహారానికి కావాల్సిన వల్ల మనోవాక్యాదాలు, బ్రహ్మ పదార్థమును తత్వవేత్త వీటిలో వేటినీ నశింపచేయలేదు కదా! వానికి అవన్నీ ఉన్నాయి కదా! అలాంటప్పుడు వానికి లోక వ్యవహారం ఎందుకు ఉండదు? మాయామయః ప్రభవిచ్ఛిన్నో యమాత్మా చైతన్యరూపధః ఇతి బోధే విరోధః కో లౌకిక వ్యవహారిణః అపేక్షతే వ్యవహారనితిర్న ప్రపంచస్య వస్తుతాం నాప్యాత్మజోఢ్యం కిం త్వేష సాధనాన్యేవ కాభక్షతి మనోవాక్యాయ తద్బాహ్యపదార్థాః సాధనాని తాన్ తత్త్వవిన్నుపమృతాన్ని వ్యవహారోజ్ఞ స్వ నో కుతః. 100 ధ్యాస 88-90. అతడు చిత్తాన్ని మర్దించేవాడైతే అతడు ధ్యానం చేసేవాడవుతాడు కానీ తత్వవేత్త కాడు. ఘటతత్వం తెలుసుకోవాలనుకునేవాడు చిత్తమర్దనం చేయడు కదా.